నమస్తే, రామరాజ్యం టీవీకి స్వాగతం. జగదభిరాముడి జన్మస్థానమైన అయోధ్యపురి సర్వాంగ సుందరంగా ముస్తాబవుతుంది. రామమందిరం ప్రారంభం, విగ్రహ ప్రాణ ప్రతిష్టకు సమయం దగ్గర పడుతుండటంతో నిర్మాణ సుందరీకరణ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. ఆలయ నిర్మాణంలో వివిధ కళాకారులు, కార్మికులు పాల్పంచుకుంటున్నారు. దేశ విదేశాల నుంచి ఆలయానికి శ్రీరాముడికి విశిష్టమైన కానుకలు వస్తున్నాయి. ప్రస్తుతం రామ మందిరం డిజైను 1989లోనే రూపుదిద్దుకుంది. దేవాలయాల ఆకృతులను రూపొందించడంలో నిష్ణాతులైన సోంపూర్ కుటుంబీకులు ఈ డిజైన్ను అందించారు. అప్పటి విహెచ్పి అధిపతి అశోక్ సింఘాల్ విజ్ఞప్తి మేరకు ఆయన అయోధ్యకు వెళ్లి భూమిని పరిశీలించాలని తెలిపారు. కానీ అక్కడ కట్టుదిట్టమైన భద్రత నడుమ అది కుదరలేదు. దీంతో ఆయన భక్తుడి వేషధారణలో లోపలికి వెళ్లి కాలి అడుగులతో ప్రాంగణాన్ని కొలిచారు. అనంతరం డిజైన్ రూపొందించారు. ప్రధాన ఆలయాన్ని L&T company నిర్మించింది. ఉప ఆలయాలు, ఇతరత్ర నిర్మాణాలను టాటా కన్సల్టెన్సీ ఇంజనీర్స్ లిమిటెడ్ నిర్మించింది. అష్టభుజ ఆకారంలో గర్భగుడి నిర్మాణం జరిగింది. రిక్టర్ స్కేల్పై 10 తీవ్రతతో భూకంపాలు వచ్చినా, మరే విధమైన విపత్తులొచ్చినా కనీసం 2500 ఏళ్ల పాటు ఆలయం వాటిని తట్టుకునేలా డిజైన్ చేసినట్టు ఆర్కిటెక్ట్ ఆశీష్ సోంపూరా తెలిపారు. అయోధ్య ఆలయ ప్రాంగణంలో 27 నక్షత్రాలకు సూచిగా 27 మొక్కలను గతంలో నాటారు. భక్తులు తమ జన్మ నక్షత్రాన్ని, రాశిని అనుసరించి ఆయా చెట్ల కింద కూర్చొని ధ్యానం చేసుకోవడం కోసమే ఈ వాటికను ఏర్పాటు చేశారు. దేశవ్యాప్తంగా 7 ఖండాల్లోని 115 దేశాల్లో నదులు, సముద్రాల నుంచి తీసుకొచ్చిన నీటిని, 2587 ప్రాంతాల నుంచి తీసుకొచ్చిన మట్టిని రామాలయ నిర్మాణంలో వినియోగించారు. వసుదైక కుటుంబం అన్న భారతీయ భావనను ప్రతిబింబించడానికే ఈ నిర్ణయం తీసుకున్నట్లు అధికార వర్గాలు తెలిపాయి. అయోధ్యలో ఒక చిన్న టైలర్ దుకాణంను నడుపుతున్న భగవత్ ప్రసాద్ పహారీ శంకర్ లాల్ రామయ్యకు లావణ్య వస్త్రాలను తయారు చేస్తున్నారు. 3 దశాబ్దాల క్రితం శ్రీరామ జన్మభూమి పూజారి లాల్ దాస్ శ్రీరాముడికి వస్త్రాలు కుట్టే పనిని భగవత్ ప్రసాద్ తండ్రి బాబులాల్కు అప్పగించారు. అప్పటి నుంచి కుటుంబమే స్వామివారికి వస్త్రాలను సమర్పిస్తుంది. ఒడిస్సాలోని కొనార్క్ సూర్య దేవాలయం గర్భగుడిలోని మూల విరాట్పై సూర్యకిరణాలు పడినట్లుగానే రామ మందిరంలోని బాలరాముడి విగ్రహం మీద శ్రీరామనవమి రోజు సూర్యకిరణాలు ప్రసరించేలా అయోధ్య ఆలయ నిర్మాణాన్ని చేపట్టినట్లు తెలిపారు. గర్భగుడిలో ప్రతిష్ఠించే బాలరాముడి ఎత్తు 51 అంగుళాలు. 5 ఏండ్ల బాలుడి రూపంలో ఉండనున్న ఈ రామయ్య విలంబులు ధరించి కమలంపై కూర్చొని ఉండనున్నట్లు సమాచారం. వాస్తవానికి ఇలాంటి విగ్రహాలను ముగ్గురు శిల్పులు వేర్వేరుగా రూపొందించారు. చివరకు ఇందులోంచి ఒక విగ్రహాన్ని ట్రస్టు ఓటింగ్ ద్వారా ఎంపిక చేసింది. ప్రపంచంలో మూడో అతిపెద్ద హిందూ దేవాలయంగా రామ మందిరం రూపుదిద్దుకోనుంది. ప్రస్తుతం అంకోర్ వాట్లోని దేవాలయ సముదాయం ప్రపంచంలోనే అతిపెద్ద ఆలయంగా రికార్డుల్లో ఉంది. తర్వాతి స్థానాన్ని తమిళనాడులోని తిరుచిరాపల్లిలో ఉన్న రంగనాథ స్వామి ఆలయం ఆక్రమించింది. మదిర నిర్మాణంలో నేల, గోడలు, మెట్లు, పైకప్పు ఇలా అంతటా రాతినే వినియోగించారు. ఎక్కడా ఇనుము, స్టీలు, సిమెంటు, కాంక్రీట్ను వాడలేదు. యూపీ, గుజరాత్, రాజస్థాన్ నుంచి ప్రత్యేక శిలలను తెప్పించారు. ఆలయానికి సమీపంలోని కరసేవక్పురంలో 30 ఏండ్ల కిందటే రాతిని చెక్కే పనులను ప్రారంభించారు. గత 30 ఏళ్లుగా దేశం నలుమూలల నుంచి సేకరించిన 2 లక్షల ఇటుకలను ఆలయం పీఠం కోసం వాడారు. అయోధ్య రామమందిరం ప్రధాన ఆలయం తలుపులతో పాటు ఇతర తలుపులను నిర్మించే కాంట్రాక్టును సికింద్రాబాద్ బోయిన్పల్లిలోని అనురాధ టింబర్ డిపో నిర్వాహకులు దక్కించుకున్నారు. యాదగిరిగుట్ట ఆలయ ద్వారాలను ఈ కంపెనీ ఎంతో నాణ్యతతో తయారు చేసిన విషయం తెలిసిందే. అయితే ఈ అయోధ్య రామాలయం గురించి మీకు తెలియని మరికొన్ని విషయాలు ఈ వీడియోలో ఇప్పుడు చూద్దాం. ఈ రామాలయం శంకుస్థాపన 2020లో మొదలైంది. ప్రాణ ప్రతిష్ఠ 2024లో జరిగింది. మందిరం నిర్మాణం పూర్తిగా జరిగేది 2026లో. ప్రధాన ఆలయం విస్తీర్ణం 2.77 ఎకరాలు. నిర్మాణ విస్తీర్ణం 57,400 చదరపు అడుగులు. ఆలయం పొడవు 360 అడుగులు. ఆలయం వెడల్పు 235 అడుగులు. ఆలయం శిఖరం ఎత్తు 161 అడుగులు. ప్రవేశ ద్వారాలు 12 ఉంటాయి. గర్భగుడిలో బాలరాముడి విగ్రహం ఎత్తు 51 అంగుళాలు. భక్తులకు దర్శనమిచ్చే దూరం 38 అడుగులు. రామ మందిరం కాంప్లెక్స్ మొత్తం విస్తీర్ణం 110 ఎకరాలు. ఏకకాలంలో ఎంతమందైనా ఈ కాంప్లెక్స్లో ఉండొచ్చు. 10 లక్షల మంది వరకు ఉండేలా నిర్మించారు. రామ మందిరానికైన ఖర్చు 400 కోట్లు. కాంప్లెక్స్ నిర్మాణానికయ్యే ఖర్చు అంచనా ప్రకారం 1800 కోట్లు. జూన్ 22 నాటికి ట్రస్టుకొచ్చిన విరాళాలు 3,400 కోట్లు. ఇది అయోధ్య రామయ్య గుడి ప్రత్యేకతలు. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని డివోషనల్ అప్డేట్స్ కోసం మన రామరాజ్యం టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.